టైంలో ఉంది, పువ్వులో ఉంది. పాలు పెరిగాయి. తేనె చూసా పంచామృతాలు తేను
తేనె తీసేసి తెచ్చి పిన్ని.
ఇగో పాలు పెరుగు ప్యాకెట్ ఒకటి, పాల ప్యాకెట్ ఒకటి, తేనె ఒకటి, పంచదార ఒకటి, బెల్లం బెల్లం బెల్లం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం అనేనన మహార్పిసం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మూషిక వాహన మోదకనంత సామగనగరేంద్ర హనుమరూపమేశ్వర ఫస్ట్ పేజ్ అంటే నారాయణ వనవన.
చేసుకోవడమేనా?
ఎట్రా పువ్వులతో కలిపేసుకో.
పువ్వులతో మామూలు పువ్వులు కుంకుమ ఏకవాలు చేస్తారు కదా.
పువ్వులు ఎక్కువ ఉన్నాయి కదా మళ్ళీ అక్కడ
అటు
పిన్ని తేనె తెస్తారు కదా, పంచామృతం కొంచెం కలిపేసి మిగతాది తేనె ఒక ప్రసాదం కింద పెట్టి ఒక ద- ఒక తాంబూలం దగ్గర అలాగా ఒక
లేదు రేటు విజయ్
స్టార్ట్ చేయండి.
దగ్గర పాలు. అమ్మా, ఏదే
మహాశక్తి పనివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలువనంత సుందర సువర్ణ పూలు
అనంత
అది వేరా?
అంచలంచల
అంచలంచలగు మనోసుఖాలు మణి ద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పం జనించే మణి ద్వీపము దేవదేవుల నివాసము, అదియే మనకు కైవల్యము, అదియే మనకు కైవల్యము. పద్మరాగముల సువర్ణమనులు పది ఆమడుల పొడవున గలవు, మధుర మధుర మగు చందన సుధులు మణిద్వీపానికి మహానిధులు. అరుపది నాలుగు కళాతులు వరాలను సగే పదారు శక్తులు, పరివారముతో పంచ బ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవ నిధులు, అష్టదిక్కుల దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచ కాంతు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడ
సంకల్పమే జనించే
దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడమడుల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
సప్తకోటి గణ మంత్ర విద్యలు,
సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానదులు. భువనేశ్వరి సంకల్పమే జనయించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే మత్స్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతము, విద్యులత్తలు మరకతమనులు మణిద్వీపానికి నిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనొసగే అగ్నివాయువులు భూమి గణపతి హరివారములు మణి ద్వీపానికి మహానిధులు.
భక్తి
జ్ఞానమై వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణి ద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనలు సూర్యకాంతి శిల మహాగ్రాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణి ద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవనివాసము అది ఏ మనకు కైవల్యము.
మంత్రి
మంత్రి శక్తి సేవలు కాళికరాణి సేవాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణరచిత సుందరి గదులు అనంతదేవి పరిచారకులు గోమేద కమిని నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సహస్ర సముద్రములనంత నిధులు యక్షి కిన్నెర కింపుర సాధులు నానా జగములు నది నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి శిలను కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి
సంకల్ప
భువనేశ్వరి
వారి సంకల్ప
సంకల్పమే నిజమే.
చెప్పండి. దేవరమే మన మనకు కైవల్యము. కోటి ప్రకాంతులు సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు వరాలి రేకులు పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనము మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళ సారం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరామడుల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పక్షులు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలని పైన సర్వలోకముల లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణులు మందిరమందు పంచబ్రహ్మముల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములు. భువనేశ్వరి సున్నమే జనించే మన ద్వీపము దేవదేవుని నివాసము అది ఏ మనకు కైవల్యము
భువనేశ్వరి జనించే మణి దేవ
అది ఏ
మనకు కైవల్యము. మణిగణ ఖచితాభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములు. వరదా దేవత నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపరాధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. మణి అపరాధమును సంపదలిచ్చి
మళ్ళీ సెకండ్ మళ్ళీ అదే చదవండి.
పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి
మణిద్వీపమును దీవిస్తుంది. అర్పించినచో అపరాధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గ్రహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. తొమ్మిది సార్లు శుభమే అష్ట సంపదలు శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మన దీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలను సమకూర్చుటనకై శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మన ద్వీప వర్ణన తిష్ట వేసుకొని కూర్చొని నంట కోటి శుభాలను సమకూర్చునటకై
చదివిన చోట
భువనేశ్వరి
ఈశ్వరి సంకల్పమే జనించే మణి దీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
శ్రీ భువనేశ్వరి సంకల్పం.
ఫస్ట్ అయిపోయింది.
భువనేశ్వరి సంకల్పం ఉంది కదా, శ్రీ ముందు పెడతారు.
ఓకే, దీపం వెలిగించు.
ఫస్ట్ దీపం వెలిగించేశారు. ఇంక రెండో దీపం రెండో కాడ చెప్పినప్పుడు నైవేద్యం ఏం పెడతారు అక్కడ పెట్టు, నైవేద్యం పెట్టు.
నైవేద్యం పెట్టేసి
మరి అదే అందుకని ఫస్ట్ వెలిగించేద్దాం.
ఏదో ఒకటైనా చాలా.
ఆ? ఏదో ఒకటి పెట్టామా ప్రసాదం పెట్టేది.
కొబ్బరికాయ ఉంది.
కొబ్బరికాయ ప్రతి కొ- కథకి చె- కొడతావా?
ఆ, కట్ చేయడం అవ్వదు.
కొట్టి అయితే కొట్టిడమే.
అమ్మా, కొబ్బరికాయ.
ఏదో ఒక పండు పెట్టేసి ఒక కొబ్బరికాయ కొట్టి పిల్ల. గ్లాసు గ్లాసు
ముక్క ముక్క ముక్క
ఇప్పుడు అది పెట్టావు కదా, తర్వాతకి ఇప్పుడు పంచామృతం తెచ్చి చేస్తారు కదా, అదో లేకపోతే ఏదో పండు అలాగా ఒక దగ్గర పాలు మీ దగ్గర ఆవు పాలు ఉన్నాయేమో తీసుకొని పోయారు.
ఏదో ఒక పండు పండు పెట్టి
ఒక వంద పాలు తీసుకొని పోయారు.
నాకు పాలు ఇంత ఐడియా లేదు. తెచ్చాను, పాలు పెరుగును అలా పంచామృతం చేసి ఇంకేంటి?
కొంచెం చిన్న గ్లాసు కలిపి పంచామృతం, చిన్నదేమో ఒక ఆకు మీదైనా ఒక ప్లేట్లో వేసి తేనె ఒకటి ఒక తాంబూలం దగ్గర పెట్టేయండి. అలాగా తొమ్మిది వచ్చినట్టు చేసుకుని ఒకటి దగ్గర బెల్లం ముక్క అలా.
నీట్గా కొట్టాలి.
చాలు, చుట్టూ తిప్పుకొట్టు.
బాగా వేయడం కానీ.
మొదలకాయలు కదా.
ఉమ్, అలా పెట్టు.
ఆ కొబ్బరికాయ ఆ ఫస్ట్ దీపం దగ్గర పెట్టి అమ్మా, తొమ్మిది కొబ్బరికాయలు కొడతావు కదా.
ఆ.
మరేం కదా, ఇక్కడ నైవేద్యం పెట్టి ఇక్కడ రెండో దీపం దగ్గర రెండు నైవేద్యం పెట్టేసి కథ స్టార్ట్ చేయండి.
సౌండ్ వచ్చేస్తుంది.
ఆ నైవేద్యం పెట్టి కథ స్టార్ట్ చేయాలి.
ఆ, స్టార్ట్ చేసి కథ పూర్తయ్యాక అప్పుడు కొబ్బరికాయ కొట్టాలి.
నైవేద్యం పెట్టి దీపం వెలిగించాకే మనం నైవేద్యం అన్ని
ఎవరు
అదే నైవేద్యం ఉంటారు కదా
కానీ
ఆ,
అది అంటే దీపం వెలిగించాక నైవేద్యం పెట్టాలి.
అందరూ ఉంటారు.
మనం దీపం వెలిగించాలి.
అంతే కదా.
అందుకే
కాకపోతే ఫస్ట్ దీపం కదా ఎట్టేస్తాను.
రెండో లేట్ అలాగే అలాగే
రెండో స్టార్ట్ చేసేయండి అయితే.
రెండో స్టార్ట్ చేయండి.
పెట్టుకోండి.
ఇగో
మహాశక్తి మణి ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణి ద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలువనంత సుందర సువర్ణ అంచలంచలగు మనోసుఖాలు మణి దీపానికి మహానిధులు సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలువనంత సుందర పూలు అంచలంచలగు మనోసుఖాలు మణి దీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల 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 లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు పారిజాత వన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
అంచలంచలగు
పద్మరాగములు సువర్ణమనులు పది ఆమడల పొడవున గలవు. మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. ఆరు నాలుగు కళామ తల్లులు వరాలను సిగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్ట సిద్ధులు నవనవ నిధులు అష్ట దిక్కుల దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిజులు మణిద్వీపానికి మహానిధులు.
శ్రీ భువనేశ్వరి
సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడుల రత్నరాసులు మణిద్వీపానికి మహానదులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానదులు. శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనయించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యులతలు మరకతమనులు మణిద్వీపానికి మహానదులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సిగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనయించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
మంత్రిని
మంత్రిదండి శక్తి సేవ కాళికరాణి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందర గిరులు అనంత దేవి పరిచారకులు గోమేదకమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్షిక కిన్నెర కింపురుషాదు నానా జగములు నది నదములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
కోటి
ప్రకృతి సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషుల వీరమాతులు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనము మతిమగు మండపాలు మణిద్వీపానికి మహానదులు పంచభూతములు యాజమాన్యాలు ప్రబాల సారం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానదులు చింతామణులు నవరత్నాలు నూరమడుల వజ్రపురాసు వసంతవనములు గరుడా పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవి సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపై సర్వలోకముల లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కథ శాశ్వత స్నానం చింతామణులు మందిరమందు పంచబ్రహ్మముల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములు శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. సౌందర్యానికి సౌందర్యముగా మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములు. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచు అపరాధమును సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచు అపరాధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణి ద్వీపవర్ణి తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తూలతుగేరు. నూతన గృహములు కట్టిన వారు మణి ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు తూలతుగేరు. శైవ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి ద్వీపర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చో శుభాలను సమకూర్చుటకే శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి ద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలను సమకూర్చునట శ్రీ భువనేశ్వరి సంకల్పమే జనయించే మణి ద్వీపము. దేవదేవుల నివాసమై అది మన మనకు కైవల్యము, మనకు కైవల్యము.
అది చెప్పిన తర్వాత అదే మన కైవల్యం అని చెప్పాలా?
చెప్పండి ఎవరన్నా.
ఆ, చెప్పొద్దు, ఇంకా చాలా ఉంది. దీపం పెట్టి నైవేద్యం పెట్టు.
తొమ్మిది సార్లు తొమ్మిది సార్లు.
ఆ? ఆ. ఆ, మరి ఎవరు కావాలి సార్?
రెండు సార్లు అయింది. వీడియో.